ఎ.పి.జె. అబ్దుల్ కలాం పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులబ్ధీన్ అబ్దుల్ కలాం. ఆయన భారతదేశపు పదకొండో రాష్ట్రపతిగా రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడు వరకు పనిచేశారు. భారతదేశ క్షిపణి, అణు ఆయుధ కార్యక్రమాల అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషించినందున మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా విస్తృతంగా ప్రసిద్ధి చెందారు. అలాగే ప్రజలతో ఆయనకు ఉన్న అనుబంధం, ప్రజాదరణ కారణంగా ప్రజల రాష్ట్రపతిగా కూడా పిలువబడ్డారు. బాల్యం, విద్యాభ్యాసం. కలాం గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేను న తమిళనాడులోని రామేశ్వరంలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆయన బాల్యం ఆర్థిక ఇబ్బందులతో కూడుకున్నది. ఆయన తండ్రి జైనులబ్ధీన్ ఒక పడవ యజమాని, స్థానిక మసీదులో ఇమాం. తల్లి ఆషియమ్మ గృహిణి. కుటుంబానికి సహాయం చేయడానికి చిన్నతనం నుంచే వార్తాపత్రికలు విక్రయించేవారు. అయినప్పటికీ చదువు పట్ల అపారమైన ఆసక్తి కలిగి ఉండేవారు. తిరుచిరాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో భౌతికశాస్త్రంలో పట్టభద్రుడై మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటి నుండి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. శాస్త్రవేత్తగా ప్రస్థానం. విద్యాభ్యాసం పూర్తి చేసిన తరువాత కలాం గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో Defence Research and Development Organisation డిఆర్డీఓలో చేరారు. అక్కడ చిన్న హోవర్క్రాఫ్ట్ల రూపకల్పనలో ప్రారంభంలో పాలు పంచుకున్నారు. ఆ తరువాత భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఐఎస్ఆర్ఓలో చేరి భారతదేశ పౌర అంతరిక్ష కార్యక్రమం, సైనిక క్షిపణి అభివృద్ధి ప్రయత్నాలలో కీలక పాత్ర పోషించారు. ఐఎస్ఆర్ఓ యొక్క ఉపగ్రహ ప్రయోగ వాహనాల కార్యక్రమం, ముఖ్యంగా P S L V polar satellite launch vehicle ఆకృతీకరణ అభివృద్ధిలో ఆయన బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతదేశపు మొదటి స్వదేశీ ఉపగ్రహ ప్రయోగ వాహనం ఎస్ఎల్వి ఐఐఐని విజయవంతంగా రోహిణి ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టడంలో ఆయన నాయకత్వం వహించారు. అనంతరం డిఆర్డీఓకి తిరిగివచ్చి Integrated Guided Missile Development Programme ఐజీఎండిపికి నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమం ద్వారా అగ్ని, పృథ్వీ వంటి క్షిపణులు అభివృద్ధి చేయబడ్డాయి. ఈ విజయాలు భారతదేశ రక్షణ సామర్థ్యాలను గణనీయంగా పెంచాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు భారతదేశ రక్షణ మంత్రికి శాస్త్రీయ సలహాదారుగా, ఆ తరువాత ప్రభుత్వానికి ప్రధాన శాస్త్రీయ సలహాదారుగా పనిచేశారు. ఈ కాలంలోనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన పోఖ్రాన్ రెండు అణు పరీక్షలలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఇది భారతదేశ అణు సామర్థ్యాలను ప్రపంచానికి చాటింది.